ఢిల్లీలో ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండో రోజు విజయవంతంగా కొనసాగుతోంది. ఈ నెల ఇరవై వరకు జరగనున్న ఈ సమ్మిట్లో జియో ఇంటెలిజెన్స్ పెవిలియన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. తొలి రోజు ఈ సదస్సుకు హాజరైన ప్రధాని మోదీ జియో ఇంటెలిజెన్స్ పెవిలియన్ని సందర్శించారు. అక్కడున్న వివిధ ఏఐ ఆధారిత నమూనాలని ప్రధాని మోదీ పరిశీలించారు. జియో ఏఐ స్టాక్, జియో సంస్కృతి ఏఐ, జియో ఆరోగ్యం ఏఐ, జియో శిక్ష, జియో ఏఐ హోమ్ వంటి వివిధ ఏఐ మోడల్స్ మోదీ ఆసక్తిగా తిలకించారు. ప్రధాని మోదీ ఈ పెవిలియన్ని సందర్శించినప్పుడు జియో చైర్మన్ ఆకాష్ అంబానీ స్వయంగా ఆయనకు జియో రూపొందించిన ఏఐ సాంకేతికతని వివరించారు. ఏఐ ఎకోసిస్టమ్ ఆయా రంగాల్లో డిజిటల్ మార్పులని వేగవంతం చేయటంలో పోషిస్తున్న పాత్ర గురించి ప్రధాని మోదీకి జియో చైర్మన్ ఆకాష్ అంబానీ వివరించారు. ఏఐ ఫర్ ఆల్ అనే థీమ్తో ఆధునిక టెక్నాలజీని అందరికీ చేరువయ్యేలా జియో కృషి చేస్తోందని ఆకాష్ అంబానీ చెప్పారు. హెల్త్, ఎడ్యుకేషన్, వ్యాపార రంగాల్ని బలోపేతం చేసేందుకు, భారతీయ భాషలు, సాంస్కృతిక కంటెంట్ని ప్రోత్సహించేందుకు, ఏఐ ఆధారిత స్మార్ట్ లివింగ్ని పెంపొందించేందుకు వీటిని రూపొందించినట్టు ప్రధానికి ఆకాష్ అంబానీ తెలిపారు. Make in India, digital India విజన్కి తగినట్టు జియో స్వదేశీ ఏఐ హబ్ని డెవలప్ చేసింది. ఇది భారత డేటా అవసరాల్ని తీర్చడమే కాకుండా స్థానిక భాషల్ని, సంస్కృతిని ప్రతిబింబించేలా రూపొందించినట్టు ప్రధానికి ఆకాష్ అంబానీ వివరించారు. దేశంలో సాంస్కృతిక వారసత్వం, కళలు, చరిత్రని ఏఐ ద్వారా డిజిటల్ రూపంలో భద్రపరిచేందుకు, అలాగే ప్రపంచానికి పరిచయం చేసేందుకు జియో సంస్కృతి ఉపయోగపడనుంది. సామాన్యుడి జీవితాన్ని ఏఐ మారుస్తుందన్న అంశంపై ప్రధాని ఈ పెవిలియన్ విజిట్లో చాలా ఆసక్తి చూపించారు. జియో హెల్త్ ఏఐతో గ్రామీణ ప్రాంతాల్లో కూడా మెరుగైన వైద్య సేవలు అందేలా చూస్తుందని ప్రధానికి ఆకాష్ అంబానీ వివరించారు. జియో శిక్షాతో డిజిటల్ లెర్నింగ్ ద్వారా విద్యార్థులకు వ్యక్తిగత శిక్షణని అందిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో భారతీయ ఇళ్లు ఎలా ఉండబోతున్నాయో జియో ఏఐ హోమ్ ద్వారా మోదీకి వివరించారు Akash Ambani. Voice commands, automation ద్వారా ఇంటి పరికరాలని నియంత్రించే విధానం తనని ఆకట్టుకుందని ప్రధాని మోదీ అన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఏఐ కీలక పాత్ర పోషిస్తోందని, ఇటువంటి సదస్సులు భారత భవిష్యత్ అభివృద్ధికి, నూతన ఆవిష్కరణలకు మార్గదర్శకంగా నిలుస్తాయని ప్రధాని మోదీ అన్నారు.
सब मौजूद हैं इस।